Hello viewers, welcome to my channel Shruti Soni. ఒకవేళ నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఇవాల్టి వీడియోలో మనం చూడబోయే ఐటెం చేపల పులుసు. సో దీనికోసం అయితే ఫస్ట్ ఒక పెద్ద సైజ్ చేపను పొద్దున్నే వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చి దాన్ని శుభ్రంగా ఇలా అయితే వాష్ చేసుకున్నాం. తర్వాత చేపల పులుసులో కావాల్సిన ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని దాన్ని మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అలాగే దానికి కావాల్సిన మసాలాలు జీలకర్ర, ధనియాలు, గసగసాల, కొద్దిగా మిరియాలు, కొంచెం ఇలాచీ, ఇదన్నీ అంటే వీటిని ఏం ఫ్రై చేయలేదు, డైరెక్ట్గా వీటిని మిక్సీ పట్టుకున్నాను. సో ఇలా మెత్తగా పౌడర్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో చూసారు కదా, ఇలా అయితే నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను మసాలా. సో అలాగే చేపల పులుసులోకి రెండు పెద్ద సైజ్ టమాటాలు తీసుకొని వాటిని కూడా మిక్సీ పట్టుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత నేను స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకున్నాను. పెట్టుకొని దాంట్లో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసాను. నార్మల్గా చేపల పులుసులోకి ఆయిల్ వేస్తేనే చ అంటే ఎక్కువగానే పడుతుంది, ఎంత ఆయిల్ ఉంటే అంత టేస్టీగా ఉంటుంది కాబట్టి నేను ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. సో ఆయిల్ అది వేసిన తర్వాత అది కొంచెం వేడైన తర్వాత దాంట్లోకి ఈ ఆనియన్ పేస్ట్ వేయాలన్నమాట. సో ఆయిల్ అయితే వేడైపోయిందండి. సో వేడైపోయిన తర్వాత ఈ ఉల్లిపాయ పేస్ట్ ఏదైతే ఉందో అది అందులోకి వేసేసాను. సో యాక్చువల్లీ ఉల్లిపాయలు నలగడానికి కొద్దిగా నేను కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసాను. సో అందుకనే ఉల్లిపాయ పేస్ట్ ఆయిల్లోకి వేయగానే కొంచెం అలా బబుల్స్ కింద కనిపిస్తుంది, బట్ పర్లేదు, అది కొంతసేపు మనం స్టిర్ చేసిన తర్వాత వాటర్ వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత కొంచెం సేపు అలా మిక్స్ చేసుకున్నాను. సో ఈ పచ్చివాసన పోయేంత వరకు దీన్ని మంచిగా అయితే నేను ఫ్రై చేసుకున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసాను. ఎక్కువ ఉల్లిపాయ పేస్ట్ ఆ ఆయిల్ని పీల్ చేసుకోకుండా కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మంచిదన్నమాట, అంటే మొత్తం ఆయిల్ అది పీల్ చేయకుండా. సో నార్మల్గా ఏ కర్రీస్ చేసినా కానీ అందులో ఉల్లిపాయలు మామూలుగా ఫ్రై చేసినప్పుడు అందులో కొద్దిగా చిటికెడు సాల్ట్ వేస్తే ఆనియన్స్ ఎక్కువ ఆయిల్ని అబ్జర్వ్ చేసుకోకుండా ఉంటుంది అనమాట. అందుకని నేను ఎప్పుడూ వేస్తాను అలాగా. సో చూసారు కదా, ఇలా ఆనియన్ అయితే కొద్దిగా కొంచెం బ్రౌనిష్ కలర్లోకి టర్న్ అవుతుంది. సో అలా రా స్మెల్ అంటే పచ్చి వాసన పోయేంత వరకు దాన్ని మంచిగా ఫ్రై చేసుకొని దాని తర్వాత మిగతా ప్రాసెస్లోకి వెళ్ళాలి. అలాగే వేస్తే మొత్తం చేపల పులుసు పులుసు మొత్తం స్మెల్ వచ్చేస్తుంది అనమాట. అందుకని సో అందుకని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా మొత్తం ఆనియన్ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత అందులో ఒక టూ స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాన్ని కూడా మంచిగా ఇలా కలుపుకున్నాను. సో ఇది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం పచ్చివాసన అంతా పోయే వరకు మొత్తం ఇదంతా ప్రాసెస్ నేను లో ఫ్లేమ్లోనే చేశాను. హై ఫ్లేమ్ పెట్టేస్తే మొత్తం ఈ పేస్ట్ అంతా మాడిపోద్ది కదండి, అందుకని మొత్తం లో ఫ్లేమ్లోనే పెట్టి సో ఈ ఆనియన్ పేస్ట్ దాని తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఒక వన్ స్పూన్ పసుపు వేసాను. పసుపు వేసి దీన్ని మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఈ స్టేజ్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసి మంచిగా మిక్స్ అయితే చేసుకున్నాను. సో చూసారు కదా, ఈ ఆనియన్ పేస్ట్ అల్లం వెల్లుల్లి చాలా మంచిగా ఫ్రై అయిపోయింది. సో అది మనం పైన ఆయిల్ తేలుతూ ఉంది ఆనియన్ పేస్ట్ పైన, దాన్ని బట్టి మనం చెప్పేయచ్చు. దాని తర్వాత మనం ఇందాక మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ కూడా ఇందులో వేసేసి బాగా కలుపుకున్నాను. అంటే ఇది కొంచెం అడుగంటకుండా నేను తిప్పుతూనే ఉన్నాను, మళ్ళీ అడుగంటితే మొత్తం మాడిపోద్ది కదా అని చెప్పేసి. సో అలా మిక్స్ చేస్తూనే ఉన్నాను. సో టమాటో పేస్ట్ కూడా కొంచెం సేపు మగ్గిన తర్వాత ఈ ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్, అది వేసాను. దాని తర్వాత కొంచెం ఒక టూ స్పూన్స్ కారం వేసాను. సో ఎలాగో మనం తర్వాత చింతపండు పులుసు వేస్తాం కాబట్టి కారం అది తగ్గిపోతుంది, అందుకని ఎంత కావాలో అంత ఇప్పుడే, అంటే నేను కారం తక్కువ తింటాను కాబట్టి నేను టూ స్పూన్స్ వేసాను. సో మీరు ఎంత తింటారో దానికి తగ్గట్టు మీరు కారం యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోండి. సో ఇది ఒక ఫైవ్ మినిట్స్ అలా స్టవ్ మీద వదిలే మూత పెట్టేసి వదిలేసాను. ఈలోపు చింతపండు పులుసు అది తీసి పెట్టుకున్నాను. సో ఆల్రెడీ ఇది ఫ్రై ఈ కర్రీ స్టార్ట్ చేసే ముందే నేను ఒక రెండు నిమ్మకాయలంత సైజ్ అంత చింతపండు అయితే నేను నానబెట్టుకున్నాను. సో అదంతా పిసికేసి పెట్టాను. సో చూసారు కదా, ఇది ఆనియన్ టొమాటో పేస్ట్ ఇలా మగ్గింది కొంచెం. సో పైన చూస్తుంటే మీకు తెలుస్తుంది కొంచెం ఆయిల్ అది పైన తేలుతూ ఉంది. సో ఈ స్టేజ్లో మనం ఆల్రెడీ మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇలా నీట్గా అరేంజ్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఈ ఈ పీసెస్కి ఇది మసాలా పట్టాలి కదా అని చెప్పేసి ఇలా వేసి పెట్టాను. సో ఫ పీసెస్ అన్నీ ఇలా నీట్గా అంటే ఒకదాని మీద ఒకటి రాకుండా ఇలా నీట్గా అరేంజ్ చేసుకున్నాను. తర్వాత నాకు ఈ తల తల పీస్ ఎక్కడ పెట్టాలి, ఫిష్ తల పీస్ ఎక్కడ పెట్టాలో అర్థం కాలేదు. సో అందుకని మామూలుగా అలా పెట్టేశాను. సో అలా ఉంచిన తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి మళ్ళీ వాటిని టర్న్ చేసుకున్నాను. దాని తర్వాత మొత్తం చింతపండు పులుసు అంతా ఇలా వేసేసాను.
సో ఏంటంటే యాక్చువల్గా మనం చేపల పులుసు చేసేటప్పుడు గరిటె ఎక్కువ పెట్టి తిప్పకూడదు, అందుకని చాలా చాలా జాగ్రత్తగా చేయాలి. నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి గరిటె పెట్టి ఏమైనా అడుగంటుతుందేమో, అంటే నేను చిన్న గిన్నె పెట్టాను కదా, అడుగంటుతుందేమో అని నాకు కొద్దిగా భయం వేసింది. అందుకే స్పూన్ పెట్టి కొంచెం వాటిని కొంచెం పక్క పక్కకి జరుపుకుంటూ చెక్ చేశాను కింద అడుగంటుతుందా లేదా అని. సో దాని తర్వాత చింతపండు పులుసు కూడా వేసేసిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు ఉంటాయి కదా, అంటే ఏం లేదండి, పచ్చిమిర్చిని కొంచెం పొడవుగా నిలువుగా అలా కట్ చేసుకొని అవైతే వేసాను పైనుంచి. దాని తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసాను. అంటే ఏంటంటే మళ్ళీ తర్వాత లాస్ట్లో వేస్తే మళ్ళీ దాన్ని కలపడం అది ఎందుకని చెప్పేసి ముందే అది ఇది కూడా వేసేసాను. వేసేసి వదిలేసాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా గరిట పెట్టకుండా దాన్ని అటు ఇటు అలా కదిలిచ్చాను అనమాట. ఏంటంటే ముక్కలు మళ్ళీ స్పూన్ పెడితే ముక్కలు ఇరిగిపోతాయి అని చెప్పేసి. సో అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్టవ్ మీద వదిలేసి వదిలేస్తే చేపల పులుసు బ్రహ్మాండంగా ఉంటుందండి. మొత్తం లో ఫ్లేమ్లోనే పెట్టానండి, నేను ఎక్కడ హై ఫ్లేమ్ పెట్టలేదు దీనికి. సో మొత్తం ఒక ట్వంటీ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత ఒకసారి అయితే చూసాను సాల్ట్ అది మసాలా అంతా సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేశాను నేను. సో చూసారు కదా, ఆయిల్ అంతా అలా పైకి తేలుతుంది. అలా పైకి తేలితే ఇంక మొత్తం పర్లేదు ఉడికిపోయింది అని మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, నేనైతే అది టేస్ట్ చేస్తున్నాను. నేను ఫస్ట్ టైం చేపల పులుసు చేశాను, అది చా ఇంత బాగా రావడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో అందుకే చాలా బ్లష్ అవుతున్నాను నేను అక్కడ. సో అదండి చేపల పులుసు. నేనైతే వేడి వేడి అన్నంలోకి ఈ చేపల పులుసు వేసుకొని తినేసాను.
సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.